చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే రాజుగాని సవాల్ పిక్చర్ను వీక్షించడం జరిగింది. వాస్తవానికి దగ్గరగా సామాజిక స్పృహ, రాజకీయ చైతన్యం, అదే మాదిరిగా మానవత్వం, అవినీతికి వ్యతిరేకంగా అనేక సందేశాత్మకమైనటువంటి పిక్చరు మరి రాజు గాని సవాల్లో చూడడం జరిగింది. చాలా సంతోషం. స్థానిక మా ప్రాంత వాస్తవ్యుడు, మరి గతంలో కార్పొరేటర్ సేవలందించినటువంటి నేపథ్యం కూడా రవి గారికి ఉంది. మరి అన్ని అనుభవాలను క్రోడీకరించి ఒక మంచి 2 అవర్స్ పిక్చర్ ఇట్లా చూస్తూ చూస్తూ గడిచిపోయింది. ఫస్ట్ హాఫ్ ఫ్యామిలీ ఓరియంటెడ్, అదే మాదిరిగా second half society oriented, political environment ఇవన్నీ కూడా చక్కగా చూపించడం జరిగింది. ఒక మార్పు ఈ యొక్క పిక్చర్ ద్వారా వస్తుందన్నటువంటి విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇందులో పోషించినటువంటి పాత్రలు ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా చక్కగా మరి పోషించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పిక్చర్ is very good. చాలా సాటిస్ఫై అవుతారు. మీరు పెట్టినటువంటి ఏదైతే టికెట్ ఉంటుందో దానికి అదనంగా మరి 100% మీరు ఎంజాయ్ చేస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. చాలా ఏండ్ల తర్వాత, సుమారు ఒక దశాబ్దం అయిపోయింది మేము థియేటర్ రాక. మరి అన్న ఈ పిక్చర్ చూడాలని చెప్పేసి ఈ బ్రోషర్ ఓపెన్ చేపించే క్రమంలో వెంకట్రావు గారు, తర్వాత మా హీరో రవి గారు విన్నపించుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు వస్తున్నటువంటి సమయంలో మా యొక్క శేరిలింగంపల్లి పుర ప్రముఖులకు కూడా ఈ విషయం చేరవేస్తే అందరికందరు కూడా రావడం జరిగింది. సీట్లన్నీ ఫిల్ అయిపోయినాయి. నేను అనుకుంటే ఇంకా షో వేస్తే కూడా ఇంకా షో ఫుల్ అయిపోతాయని చెప్పేసి చాలా మంచి పిక్చర్ తీసి మాకు ఒక క్వాలిటీ సమయాన్ని కల్పించినందుకు ఈ యొక్క పిక్చర్ చూసిన ప్రేక్షకులు అందరూ కూడా రేపు రాబోయేటటువంటి భవిష్యత్తు వాతావరణానికి చక్కటి పాత్ర పోషిస్తారని చెప్పేసి నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తూ మరోసారి మరి ఈ యొక్క సినిమా నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క టీం మెంబర్ను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను.